జరిగే విధంగా మన కార్యక్రమాలు చేద్దామని చెప్పి మీ అందరికీ కరివేపాకులాగా మిమ్మల్ని చూస్తున్నాయి అని చెప్పడానికి నా దగ్గర కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. National BC commission, Kaka Kalelkar commission, SC ఎస్టీస్కి చట్టసభలో రిజర్వేషన్స్ ఉన్నాయి, వీరికి కూడా కల్పించి మేనిఫెస్టోలో ఒక ఐటెం పెట్టారు. జనతాదళ్ ప్రభుత్వం వస్తే కనుక మా యొక్క ప్రభుత్వం నేషనల్ బీసీ కమిషన్ వేసి తిరిగి ఆ రిపోర్ట్ ని పరిగణనలో తీసుకుంటాను. మేనిఫెస్టోలో ఆనాడు జనతాదళ్ బట్టి 1977లో జనతాదళ్ ప్రభుత్వం ఈ దేశంలో ప్రభుత్వం ఈ దేశం నడుస్తారేమో అని చెప్పి పనిలో మొరార్జీ దేశాయ్ చేసినటువంటి మండల కమిటీ ఈ యొక్క రిజర్వేషన్స్ బయటికి తీసి, అంటే ఏదైనా నేషనల్ ఫ్రంట్ కూడా మనకి తిరిగి ఫ్రంట్ కూడా అధికారం కోల్పోయింది. అంటే 2 టైమ్స్ అయింది ఇప్పుడు అధికారంలో వచ్చి. 2006లో కేంద్ర విద్యాలయాల్లో రిజర్వేషన్ కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే తర్వాత మనకు కూడా బీసీలకి వ్యతిరేకంగా వెళ్ళినటువంటి ఏ రాజకీయ పార్టీకి కూడా అధికారం దక్కటం లేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఉన్న పొందుపరిచినటువంటి అంశాలు ఏమిటి, వీటి వల్ల మనకి ఏంటి లాభం, విని చట్టం మనకి ఏమిస్తా ఉంది, గవర్నమెంట్ అనేది మనకి వాళ్ళు చేయలేనటువంటి మన అవగాహన లేక మనకు రావాల్సిన రాయితీలు, మనకు రావాల్సినటువంటి నాంది పలుకుతాడని చెప్పి ఆయనకి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని
వారు ఇప్పటి వరకు కూడా జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యత. రాబోయే టైంలో అంతా కూడా ఆయన భుజస్కంధాల మీద జిల్లా అంతా కూడా శాఖ సఖ్యంగా ఎంతో చక్కగా మాట్లాడారు. ఇందాక గతంలో మన ఒక 15 రోజుల నుంచి జిల్లా అంతా కూడా తిరిగి ఆయన
మీటింగ్ ఏర్పాటు చేసి తీసుకుంటారు. జిల్లా వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ జాతీయ అధ్యక్షుడిని. రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి హైకోర్టు ఒక చేసింది, నెలల్లో బీసీ కులగణన చేసి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. కులగణన చేయాలి, బీసీ కులగణన చేపట్టినట్టయితే మీ మీద చర్యలు తీసుకుంటాను అక్కడ ప్రభుత్వాన్ని కోరటం ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా మన బీహార్లో కూడా ఈ కులగణన చేస్తే మనం 50% అనుకున్నది అక్కడ 63% ప్రజలు ఉన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసాం. గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా కులగణన చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు ఆ కమిటీలో మరి ఒక మంత్రిని అధ్యక్షుడిగా పెట్టి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మెంబర్లుగా పెట్టి చేయడం జరిగింది. అది కులగణన జరగలేదు. ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెంటనే ఒక కమిటీ ఏర్పాటు చేసి రాష్ట్రంలో కూడా బీసీ కులగణన చేయాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో, ప్రైవేట్ విద్యా సంస్థలు 10th class ఎగ్జామ్స్ అయిన తర్వాత రిజల్ట్ రాకుండానే వాళ్ళు పిల్లలకి ఇంటర్వ్యూస్ పెట్టి వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్మీడియట్లో జాయిన్ చేయడానికి అనేక రకాలుగా చేస్తాం. అది గవర్నమెంట్కి విరుద్ధమైన పని. ఏ కాలేజీలో అయినా సరే అటువంటి కార్యక్రమాలు చేయొద్దని మీడియా ద్వారా విద్యా సంస్థలు మేము కోరుతా ఉన్నాం. ఫీజులు గురించాలి, ఫీజులు కూడా పబ్లిసిటీ చేయట్లేదు. ఫీజులు ఒక ఫీజు తీసుకుంటున్నారు, బయటకు వస్తేనేమో 18,000 అంటున్నారు, కానీ అక్కడ 80,000 తీసుకుంటున్నారు. ఈ విధంగా ఫీజులు వాళ్ళ ఇష్టానుసారంగా చేసి ప్రైవేట్ విద్యా సంస్థలను కూడా చేస్తా ఉన్నాయి. వీటి మీద మేము బీసీ ప్రజా సంక్షేమ సంఘం ఒక సర్వే చేపట్టి వాళ్ళ మీద మరి కంప్లైంట్ చేస్తాం ముఖ్యమంత్రికి. ఖచ్చితంగా విద్యా సంస్థల్లో మీరు తీసుకునే ఫీజులు నెట్లో పెట్టండి, ప్రజలకు తెలియపరచండి. బస్ ఫీజు కానీ, మెస్ ఛార్జీలు కానీ, మీ ఫీజు కానీ మీరు లోపరకంగా చేసి వాళ్ళ యొక్క అవకాశాన్ని మీరు వాడుకుంటున్నారు. దీని ద్వారా చాలా కంప్లైంట్లు వస్తున్నాయని చెప్పి మేము మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం అమ్మఒడి ద్వారా విద్యార్థుల డబ్బులని, ఫీజులు, గవర్నమెంట్ కావాల్సినటువంటి ఫీజుని వాళ్ళ అకౌంట్లో వేయటం వల్ల తల్లిదండ్రులు కొంతమంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు పిల్లల ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉండబట్టి ఆ ఫీజులు లేక కొంతమంది విద్యార్థులు డ్రాప్అవుట్ అవుతున్నారు. ఒక కమిటీని ఏర్పాటు చేసి పిల్లలు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అకౌంట్లు వేస్తే బెటరా, లేదంటే కాలేజీకి ఇస్తే బెటరా అని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని దీని మీద నొక్కి మేము చెప్తా ఉన్నాం. రిజర్వేషన్స్ కోసం అనేక సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. కానీ ఎక్కడ వేసినట్టుగా అక్కడే ఉన్నట్టుగా ఉంది. కానీ ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అయినా ఆ యొక్క ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ యొక్క ప్రభుత్వం ఒక తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తుంది. కానీ వారి యొక్క ఎంపీల ద్వారా పార్లమెంట్లో, రాజ్యసభలో కట్టుదిట్టంగా మాట్లాడకుండా మీరు ఉపన్యాసాలు ఇచ్చి వచ్చినట్టయితే మీరు ప్రభుత్వాలకి తిరిగి గవర్నమెంట్ రాదు అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరైతే ఇక్కడి నుంచి ఎంపీలుగా 25 మంది ఎన్నిక కాబడ్డారో, 15-20 మంది రాజ్యసభలు కాబడ్డారో, ఈ రాజ్యసభ సభ్యులు, ఎంపీలు మీరు పార్లమెంట్లో గళమిప్పండి. ప్రధానమైనటువంటి అంశం ఇదే తీసుకోండి. మీరు చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ కల్పిస్తాము. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తీర్మానం చేశాడు. అలాగే మా ముఖ్యమంత్రి అక్కడ ఉన్నటువంటి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేశాడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా పార్లమెంట్ లో మాట్లాడకపోతే చట్టసభలో రిజర్వేషన్ ఎలా వస్తాయి? అలాంటి గైడెన్స్ ని ముఖ్యమంత్రి ఎంపీలకు ఇవ్వాలని చెప్పి, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మీ ఎంపీల ద్వారా చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ కల్పించాలి అని చెప్పి మనకి చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ నాయ బ్రాహ్మణులకు, విశ్వ బ్రాహ్మణులకు, ఏ గ్రూపులో ఉన్నటువంటి వారికి జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, కార్పొరేటర్ గా కానీ పోటీ చేయడానికి వారికి అవకాశం వస్తుంది. కల్పించాలంటే కేంద్ర ప్రభుత్వం జస్టిస్ రోహిణి కమిషన్ ఒకటి ఏర్పాటు చేసింది.
ఒకసారి ఇలా చూడమ్మా. పిడికిల పైకెత్తిపోయిందంటే బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమం మన భీమవరం పట్టణం గునుపూడి 12వ వార్డులో ఈ బీసీ సంఘాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చిత్రి సింగ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ కల్పన గారికి, అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం గారు, అలాగే శత్రు సింగ్ బీసీ సంఘ నాయకులకి అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి వారు ప్రత్యేకంగా జిల్లా నాయకత్వం వహించి ఆ జిల్లాలోని ప్రతి పట్టణానికి అలాగే విలేజ్లకు కూడా వెళ్ళి మీరు బలోపేతం చేస్తారని సుబ్రహ్మణ్యం గారిని అలాగే కల్పన సింగ్ గారిని ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం.
అమ్మా సార్ కూడా ఎదురుకి రండి.